మా దేవుడి పత్రాలేమ్మా చదువుకోవడానికి, యేసుప్రభు పత్రాలేమ్మా తీసుకోమ్మా. దేవుడు నమ్ముకోండి అమ్మా, యేసుప్రభు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మీ పాపాలు శాపాలన్నీ పోతాయమ్మా యేసుప్రభు నమ్ముకుంటే. నమ్ముకున్నాము ప్రభువుని. అన్నా దేవుడి పత్రాలు యేసుక్రీస్తు వారి గురించి తీసుకున్నా. దేవుడి గురించి తెలిసిన యేసుప్రభు వారి గురించి, యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. యేసుప్రభుని నమ్ముకున్నాను, దేవుడు గొప్ప దేవుడు.
వాళ్ళు నమ్మేది ఆయన్నే.
యేసుప్రభునేనా? బాప్తిజం తీసుకున్నారా?
తీసుకున్నారు.
తీసుకున్నా, బాప్తిజం తీసుకున్నాను. అదేనా ఒక నిమిషం. యేసుక్రీస్తు వారి గురించి మాటలు, యేసుక్రీస్తు వారి గురించి మాటలు చదివించుకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. చదువుకోండి. అదేనా ఒక నిమిషం. యేసుక్రీస్తు గారి మాటలు, యేసుక్రీస్తు వారికి సంబంధించి మాటలు ఉండే చదువుకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, ఆయన మనల్ని ఎంతో ప్రేమించి మన కోసం, మన శాపాల కోసం ఆయన పాపం ఆయన చనిపోయి తిరిగి లేచారు. దేవుడు నమ్ముకోండి పెద్దన.